సమ్మర్ హాలిడేస్కి అయితే పిల్లలకి మంచి లొకేషన్స్ ఇంకా మంచి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి తిరుపతికి వచ్చామా. వచ్చిన రోజు దగ్గర నుంచి ఒకటే వర్షాలు అనమాట. ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందంట, అలా అయిపోయింది మా పరిస్థితి. అయితే బయట ఫుల్ వర్షం అనమాట. ఇలాంటి వర్షంలోనే మనం ఎంజాయ్ చేయాలని చెప్పి మా ఆయన ఒక లస్సీ షాప్కి అయితే తీసుకొని వచ్చాడు. ఏమి విడ్డూరమో నాకైతే అర్థం కాలేదు. ఇకపోతే మేము తీసుకున్న లస్సీస్ వచ్చేసి ఒకటైతే రోస్ మిల్క్, దీనిలో ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారనమాట. ఇంకా నాకైతే గనక మ్యాంగో లస్సీ, మా ఆయనకైతే జిగిరి తాండా అంట. ఇదే టేస్ట్ చేశాను ఫస్ట్ టైం అండి. ఏ టైప్ అంటే నాకు నచ్చిందే నేను ఆర్డర్ చేసుకుంటాను, కొత్తది అసలు ట్రై చేయను. ఎందుకంటే డబ్బులు వేస్ట్ అయిపోయి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది. మా ఆయన అలా కాదనమాట, నాకు ఆపోజిట్, ఏదైనా కొత్తగా ట్రై చేయాలని అనుకుంటాడు. రోస్ మిల్క్ చూసారా ఎంత ఉందో, పెద్ద చొమ్ముకిచ్చినట్టు ఇచ్చారు కదా, కానీ లస్సీ అయితే చాలా బాగుంది. ఇంకా మా ఆయన జిగిరి తాండా చాలా టేస్టీగా ఉంది. సో కాస్ట్ ఎక్కువ అనమాట ఈ రెండింటి మీద, అయినా కూడా చాలా బాగుందండి. వేరే డిఫరెంట్గా ఉంది, ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాం, కానీ చాలా బాగుంది. ఇక మేము తినేసి పెద్దోడికి కూడా పార్సల్ చేయించుకొని ఇంటికి వచ్చేసాము. మీరు ఎప్పుడైనా వర్షంలో ఇలా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా, బై, thank you అండి.